Chandrababu గారి పాలన ఒక రకంగా ప్రస్తుతం ప్రజలు చూడబోతున్నారు రేపు 12వ తేదీ నుంచి. తర్వాత ఆయన జూలై 1వ తేదీన ఏం చేస్తారు ఏంటి అనేది. కానీ ఈ లోపల ప్రతిపక్షం ఏం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు అనే దానికి సంబంధించే పార్టీలో ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఉన్న నాయకులను కాపాడుకోవడం ఆయన ముందున్న అతిపెద్ద సవాలు. అలాగే జరిగిన తప్పులను సరిదిద్దుకోవడం అంటే ఇప్పటికే పార్టీ నాయకులతో, మాజీ ఎమ్మెల్యేలతో, గెలిచిన ఎమ్మెల్యేలతో, ఎంపీలతో ఆయన సమావేశమయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. తదుపరి కార్యాచరణ ఏంటి, భవిష్యత్తులో మళ్ళీ రాజకీయాల్లో నిలదొక్కుకోవాలంటే, వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే ప్రస్తుతం జరిగిన తప్పిదాల మీద సమీక్షలు చేసుకుంటున్నారు. ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ రాంగ్ స్టెప్ వేసాము, ప్రజలకి ఎంత మంచి చేసినా ఎందుకు కేవలం 11 స్థానాలకే పరిమితం చేశారు, ప్రజలు ఎందుకు పక్కన కూర్చోబెట్టారు, కనీసం డిపాజిట్లు కూడా పార్టీకి దక్కలేదు. ఈ చర్చలు అయితే గట్టిగా నడుస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం రియలైజ్ ఫ్యాక్టర్లో ఉన్నారట. ఆయన జరిగిన తప్పులను అంచనా వేసుకుంటున్నారు. ఎప్పుడు కూడా నాయకుడిలో ఉండాల్సిన కీలక లక్షణం అయితే ఇదే, ప్రథమ లక్షణం కూడా అదే. ఇప్పటివరకు ఎవరేం చెప్పారో చెప్పింది వినేసాం అనే దానికంటే గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది అని ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ప్రజలు ఏం కోరుకుంటే ఆయన ఏం చేశారు, ప్రజలకి ఎక్కువ ఇచ్చాననుకున్నారు కానీ ప్రజలకు ఆ ఇచ్చింది సరిపోలేదా, ఇచ్చిన దాంట్లో ఏమైనా తప్పిదాలు ఉన్నాయా, ఈ సమీక్షలు స్టార్ట్ చేశారట. అది ఎంతవరకు ఆయన రియలైజ్ ఫ్యాక్టర్కి ఉపయోగపడుద్ది అనేది ఆయన ఓపెన్గా మాట్లాడితే అర్థమవుద్ది ప్రజలకి. చూద్దాం ఆ రోజు వస్తుందేమో.